Hi, welcome to Naveen Tiktalker channel. చాలా రోజులు అయింది వర్షం పడక. మొత్తానికైతే ఒక పది రోజుల గ్యాప్ తర్వాత ఇప్పుడు వర్షం పడుతుంది. తొలకరి వచ్చింది, కొద్దిగా వర్షం పడింది, పోయింది. ఆ వర్షానికి చాలామంది రైతులు పాపం మొక్కజొన్న విత్తులు అయితే వేశారు. బాగా మొ మొలవడం అయితే కొంతమంది బాగా మొలిచినాయి. మొలక అంటే తేమ ఉన్న చోటల్లా బాగా మొలిచినాయి. తేమ లేక సేద్యాలు సరిగ్గాక బాగా లావు లావు పిల్లలు వేసినటువంటి పొలంలో సరిగా మొలచలేదు. అటువంటి చేనులకల్లా ఈ యొక్క వర్షం అనేది చాలా ఉపయోగము. ఇటువంటి వర్షం అనేది వర్షాకాలంలో రైతులకు చాలా బాగుంటుంది. పడితే రైతులు నష్టపోకుండా ఉండడానికి, మంచి దిగుబడులు చేసుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. చూడండి, మొత్తానికైతే వర్షం అనేది చాలా బాగా పడుతుంది. అక్కడ నుంచి చూడండి, ఆ దోన్ల నుంచి ఆ మెట్లపై నుంచి వర్షం అనేది నీళ్ళు అనేది బయటికి ఎలా వస్తున్నాయో. చాలా రోజుల తర్వాత వర్షం పడడం వల్ల రైతుల ముఖాల్లో ఆనందం అనేది వ్యక్తం అవుతుంది. ఇటువంటి వర్షాలు, మంచి మంచి వర్షాలు, భారీ వర్షాలు ఎన్నో పడాలి, రైతులకు మంచి పంటలు పండాలని చెప్పేసి అందరం మా నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఆ దేవుణ్ణి కూడా ప్రార్థించండి. ఈ యొక్క సంవత్సరం కాకుండా రాబోయే కాలాల్లో కూడా మంచి వర్షాలు పడాలని, అలాగే మనకు వర్షాలు తగ్గిపోవడానికి కాలుష్యం అనేది కూడా కారణమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ చెట్లను నాటండి, పెంచండి. చూడండి, ఇది మా ఇంటి యొక్క ఆవరణము. ఈ యొక్క జామ చెట్టు అండి ఇది. జామ చెట్టు ఇది. ఇక్కడ వచ్చేసి టెంకాయ చెట్టు ఉంది, అవతల సపోటా చెట్టు ఉంది. మొత్తానికైతే ఒక రెండు జామ చెట్లును, సపోటా చెట్టును, రెండు మామిడి చెట్లును మా ఇంటి ప్రాంగణంలో నేను పెంచుతున్నాను. మీరు కూడా పొలాల దగ్గర కానీ ఇంటి దగ్గర కానీ పచ్చని చెట్లను పెంచుకోవడం వలన చాలా ఉపయోగకరము. ఇట్లా వర్షాలకు అయితేనేమి, కాలుష్యం తగ్గించడానికి అయితేనేమి, మన ఇంటి వాతావరణంలో చెట్లు ఉండడానికి చూడండి, మా ఇంటి చుట్టుపక్కల కూడా చెట్లు చాలా ఉన్నాయి. ఈ విధంగా ప్రతి ఒక్కరూ చెట్లను నరికివేయడం మానేసి చెట్లను పెంచండి. మంచి వర్షాలకు మనం కారణమవుదాం. రైతులందరూ బాగుపడే విధంగా మంచి వర్షాలు రావాలని కూడా కోరుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థించండి, మంచి వర్షాలు పడాలి, మంచి దిగుబడులు, రైతులకు మంచి పంటలు పండించి మంచి దిగుబడులు, మంచి లాభాలు రావాలని కోరుకుందాం. నా యొక్క ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.